ఎల్డబ్ల్యూ పరంగా హైలీ ఎఫెక్టెడ్ విలేజెస్ అవన్నీ కూడా వాళ్ళకు కూడా ఏంటంటే ఈ రోడ్ కన్స్ట్రక్షన్ అవ్వడం వల్ల డెవలప్మెంట్ యాక్టివిటీస్ పెరిగి చెర్లాకు భద్రాచలం రావడానికి కూడా సులభంగా ఉండి ఏదైతే నక్సల్ ప్రభావిత ప్రాంతంలో ఉన్నారో వాళ్ళ సైడ్ నుంచి కూడా జనజీవన స్రవంతిలో కలవడానికి మెయిన్ స్ట్రీమ్ సొసైటీలో కలవడానికి ఈ రోడ్ అనేది చాలా ఉపయోగపడుతుంది ఇప్పుడు ఛత్తీస్గఢ్కి చెందిన మావోయిస్టులు తెలంగాణ మన భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో వినిపోతూ ఉన్నారు ఇక్కడ సేత కార్యక్రమం పట్ల ఆకర్షకరమో దాని గురించి మీ అభిప్రాయం డెఫినెట్లీ అండి మనకు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పోలీసు అదేవిధంగా తెలంగాణ గవర్నమెంట్ కూడా ఈ ఎన్కౌంటర్ల కంటే ఎక్కువ కూడా సరెండర్ పాలసీకి చాలా ప్రయారిటీ ఇస్తుంది దాంట్లో భాగంగానే మనకు బార్డర్ విలేజెస్ ఏవైతున్నాయో పూజారి కాంకెర్ కావచ్చు ఎర్రపల్లి జారపల్లి అదేవిధంగా కిస్తారం ఇక్కడ నుంచి కూడా వాళ్ళు ఎవరైతే ఏసీఎం ర్యాంక్ పార్టీ మెంబర్స్ మిలీషియా కమాండర్స్ వీళ్ళందరూ కూడా స్వచ్ఛందంగా వచ్చి మన దగ్గర లొంగిపోవడం జరిగింది వాళ్ళకి ఏవైతే పునరావాసం కింద వాళ్ళకు ఏదైతే సహాయం చేయాలో అది వెంటనే చేయడం వల్ల మిగతా వాళ్ళకు కూడా అదొక ఇన్స్పిరేషన్ లాగుండి వాళ్ళు మన దగ్గరకు వచ్చి సరెండర్ అవ్వడం జరుగుతుంది ఇంకా ముందు ముందు కూడా ఎవరైతే ఉన్నారో వాళ్ళు వచ్చి కూడా లోకల్ పోలీస్ అదేవిధంగా జిల్లా ఎస్పీని సంప్రదించి యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ మీరు సరెండర్ అవుతే మీకు ఏవైతే క్యాష్న్నాయో వెంటనే మీకు నాటికి ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోనే దండకారంగా ప్లస్ మొత్తం త్రోఅట్ ఇండియాలో ఉగ్రవాదం చేత కేంద్ర ప్రభుత్వం అందులో మన ఖమ్మం జిల్లాలో ఇంకా అంతమంది మోడతున్నారు మొత్తం ఇప్పుడు తెలంగాణ మొత్తం చూస్తారు తెలంగాణ మొత్తం చూస్తే కూడా తెలంగాణ నుంచి ఒక తొంభై ఐదు మంది అండర్ గ్రౌండ్ యాడర్ ఉన్నారు వాళ్ళు వివిధ ప్లేసులలో ఏఓబి కావచ్చు దండకారంగా స్పెషల్ జోనల్ కమిటీ కావచ్చు జార్ఖండ్లో కావచ్చు వివిధ ప్రదేశాల్లో వివిధ హోటల్లలో పనిచేస్తున్నారు మనకు వద్దడం నుంచి సిక్స్ మెంబర్స్ యూజీ ఉన్నారు లాస్ట్ మనకు ఒక టూ త్రీ ఇయర్స్ బిఫోర్ థర్టీ సిక్స్ టు ఫార్టీ మెంబర్స్ దాకాండే మనం ఈ ఆపరేషన్ చేయుతా అని ఏదైతే ప్రోగ్రామ్ స్టార్ట్ చేసామో సరెండర్ పాలసీస్ డెవలప్మెంట్ యాక్టివిటీస్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ చూసుకోవడము ఉద్యోగ అవకాశాలు కల్పడం వీటన్నిటికి కూడా ఆకర్షితులై మన కౌంట్ ఇప్పుడు సిక్స్ మెంబర్స్కు తగ్గింది ఇంకా ముందు ముందు కూడా లైక్ నెక్స్ట్ ఇయర్ కావచ్చు ఏదైతే రీసెంట్గా మనం డెవలప్మెంట్ యాక్టివిటీస్ చేస్తున్నామో వాటికి కూడా మంచి రిజల్ట్స్ ఉండొచ్చు